ఇటీవలే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన మల్లికార్జున ముత్య గురించి ఒకసారి తెలుసుకుందాం. వికారాబాద్ నుండి మహల్ రోజాకు 186 కిలోమీటర్లు అవుతుంది. మల్లికార్జున ముత్య కుటుంబం నేపథ్యం కర్ణాటక యాదగిరి జిల్లా షాపూరు తాలూకా మహల్ రోజా గ్రామం. వారి నాన్న పేరు హనుమంతరాయ ముత్య, తల్లి భవానీ. వారి రెండో కుమారుడు మల్లికార్జున ముత్య. ఈయనకు ఒక అన్న, తమ్ముడు, ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు. ఇతను 2001 జూన్ 18న జన్మించాడు. తండ్రి మరణం తర్వాత తన తండ్రి యొక్క భవిష్యవాణిని ఇతను భక్తులకు చెప్పటం ప్రారంభించారు. భక్తుల కష్టాలు విని భక్తి సంబంధిత సహాయం, సహకారం, స్వాంతన కలిగించే మాటలు చెప్పడం జరుగుతుంది. మరో ప్రత్యేకత ఏమిటంటే మఠానికి వచ్చిన భక్తులకు ఎల్లవేళలా నిరంతరం భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. మల్లికార్జున ముత్య చెయ్యి పడితే జీవితం బాగుంటుంది అని అక్కడి వారి నమ్మకం. ఆయన ఆశీస్సులు పొందిన వారికి మంచి జరుగుతుందని అందరూ భక్తులు భావిస్తారు. అనతి కాలంలోనే మల్లికార్జున ముత్య మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. తన వద్దకు వచ్చి సమస్యలు చెబితే అతను పరిష్కరిస్తారు. తెలంగాణలోనూ కూడా భక్తులు అధిక సంఖ్యలో మల్లికార్జున ముత్యాకు ఉన్నారు. వ్యాపారం కొత్తగా ప్రారంభించాలంటే మల్లికార్జున ముత్యాను ఆహ్వానించి ప్రారంభిస్తున్నారు. అనారోగ్య సమస్యలకు, ఆర్థిక సమస్యలకు, విద్య, ఉద్యోగ సమస్యలకు పరిష్కారం చూపుతారని భక్తుల నమ్మకం. ఇతని నీ మనిషి రూపంలో ఉన్న దేవుడుగా భావిస్తారు. అతి చిన్న వయసులో ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న మల్లికార్జున ముత్య గారికి మన సోషల్ మీడియా తరపున వందనం, అభివందనం.